హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friend friends మన మార్నింగ్ మూర్తిమత్వం సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేది మార్నింగ్ వచ్చేసి మనం ఫిఫ్టీ దాకా చెప్పుకోవడం జరిగింది. సో దాని కంటిన్యూషన్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచే మీకు ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది అందించడం జరుగుతుంది. బుక్స్ బుక్స్ చూపించండి అని అడుగుతున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇది బుక్ కవర్ పేజీ అన్నమాట. ఇది చూపించమని అడుగుతున్నారు, సో అందుకే చూపించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి చూడండి. ఓకే చూడండి, ఫిఫ్టీ వన్ చూడండి. ప్రభాస్ ఉద్యోగం కోల్పోయి నిస్సహాయ స్థితిలో చిన్న పిల్లవాడిలా ఏడవటంలో ఇమిడి ఉన్న రక్షక తంత్రం ఏది అని అడిగారు. సో చిన్న పిల్లవాడిలా ఏడవటంలో ఇమిడి ఉన్న రక్షక తంత్రం వచ్చేసి ప్రతిగమనం. So answer is first one. Next, చదువులో రాణించని సచిన్ క్రికెట్లో రాణించడం. చదువులో రాణించని సచిన్ క్రికెట్లో రాణించడం అనేది పరిహారం. So answer is fourth one. వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేసేది ఏంటి? వాస్తవిక సూత్రం ఆధారంగా పనిచేసేది అహం, ఈగో. నెక్స్ట్, ముందు గొయ్యి వెనక నుయ్యి అనేది ఈ రకమైన సంఘర్షణకు ఉదాహరణ. ఏ రకమైన సంఘర్షణ కంటే పరిహార పరిహారకి. నెక్స్ట్, గయ్యాలి అయిన ఆమెను గయ్యాలి అంటే కాదు అని నిరాకరించడం. ఇది ఏ రక్షక తంత్రం అంటే నిరాకరణకు రక్షక తంత్రం. అంటే వాస్తవాలు చెప్పినా ఒప్పుకోరు అనమాట, అది ఇక్కడ మీనింగ్. పరీక్షల్లో ఇతరుల పేపర్ చూసి రాసిన విద్యార్థిని అలా చూసి రాయకూడదు అంటే అందరూ అలానే చేస్తున్నారని చెప్పడం. సో ఇది ప్రక్షేపణమా, ప్రతిచర్య నిర్మిత, తదాత్మీకరణమా, హేతుకరణ, హేతుకీకరణం. So answer is fourth one. Teacher కాలేని వ్యక్తి టీచర్ అయినట్లు ఊహించుకోవడం స్వైరకల్పన, పగటి కలలు కనడం స్వైరకల్పన. పరీక్షలు ఎందుకు ఫెయిల్ అయ్యావంటే టీచర్ బాగా చెప్పలేదని చెప్పడం. సో ఇది కూడా హేతుకరణ. నిందలు అనేది వేరే వాళ్ళ మీద వేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫిఫ్టీ నైన్ చూడండి. తన కుమార్తె టీచర్ అయితే తానే అయినట్లు అనుభూతి చెందటం తదాత్మీకరణం. ఉద్దేశపూర్వక విస్మృతి అని దేనికి పేరు? దమనం. నెక్స్ట్ సిక్స్టీ వన్ చూడండి. ప్రేమలో వైఫల్యం పొందిన వ్యక్తి ప్రేయసి మీద ప్రేమను కవితలుగా రాసి పేరు పొందడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. టెట్లో అడిగిన బిట్ ఫ్రెండ్స్ ఇది, ఉదాత్తీకరణం ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్, అన్నదానం చేయాలని లేకపోయినా ఈ సంవత్సరం ఎక్కువ మందికి అన్నదానం చేయాలని ఉంది అని చెప్పడం ప్రేరకం తారుమారు. సో విస్థాపన, ప్రతిగమన, హేతుకరణ ఏమి కాదు, ప్రేరకం తారుమారు. లోపల ఒకరు అనుకుంటారు, బయటకు ఇంకోలా మాట్లాడతారు, అది అనమాట ఆన్సర్. కుంటనానికి కారణం కానిది ఏంటి? తల్లిదండ్రుల ఆంక్షలు, కాంక్ష స్థాయి ఎక్కువగా ఉండటం, దేనిని సంతృప్తి లేకపోవటం, దేనికి సంతృప్తి లేకపోవటం, ఇతరుల సహకారం లభించడం. కుంటనానికి కారణం కానిది అని అడిగాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కారణం కానిది ఏంటంటే ఇతరుల సహకారం లభించటం.
కుమ్మరివానితో దెబ్బలాడలేక కుండల బద్దలు కొట్టడం ఏ రక్షక తంత్రం? కుమ్మరివానితో దెబ్బలాడలేక కుండల బద్దలు కొట్టడం అనేది ఏ రక్షక తంత్రం అని అడుగుతున్నారు. అంటే విస్థాపనం, ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించడం. నెక్స్ట్ సిక్స్టీ ఫైవ్ చూడండి. సంఘర్షణలు ఏర్పడినప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోతే జననించేది ఏంటి? సంఘర్షణలు ఏర్పడినప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోతే జననించేది వచ్చేసి కుంటను. So answer is first one. వాగ్దేవికి భోజనం చేయాలని లేదు, అలాగని ఆకలితో ఉండాలని లేదు, ఏ రకమైన సంఘర్షణ? సో రెండు నెగిటివ్ కాబట్టి పరిహార పరిహార. So answer is second. క్రింది వాటిలో అనువంశికత కారణం కానిది ఏంటి? అనువంశికత కారణం కానిది నాడి మండలం, బాహ్య స్వరూపం, కుటుంబం, వినాల గ్రంథులు. కానిది ఏంటంటే కుటుంబం. So answer is third one. Next Venkatesh ప్రభావశీలుడు, అత్యాశపరుడు లక్షణాలు కలిగి ఉన్నాడు, దీనికి కారణం ఏంటి? అవట గ్రంథి, అడ్రినల్ గ్రంథి, పారాథైరాయిడ్ గ్రంథి, క్లోమ గ్రంథి. సో ప్రభావశీలుడు, అత్యాశపరుడు లక్షణాలు కలిగిన ఉన్నాడంటే అది అడ్రినల్ గ్రంథి అనమాట. నెక్స్ట్ అమాయకులైన వారిని బలపశులుగా చేయడం ఏ రక్షక తంత్రం? అమాయకులైన వారిని బలపశులుగా చేయడం ఏ రక్షక తంత్రం అని అడుగుతున్నారు. సో విస్థాపనము. అంతేగా ఫ్రెండ్స్, ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపిస్తూ ఉంటే వాళ్ళు బలైపోతారు. సో అదే అనమాట ఇది ఇక్కడ మీనింగు. నెక్స్ట్ సెవెంటీ చూడండి. మానసిక ఆరోగ్య ఉద్యమ పితామహుడు ఎవరు? మానసిక ఆరోగ్య ఉద్యమ పితామహుడు వచ్చేసి క్లిఫర్డ్ బాక్స్ అనమాట. ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడింది, క్లిఫర్డ్ బీర్స్ అనమాట. సో ఇతను గ్రంథం కూడా రాయడం జరిగింది, A mind that found itself అనే గ్రంథాన్ని కూడా ఇతను రచించడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ సెవెంటీ వన్ చూడండి. అచిత్ ఈ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. అచిత్ ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది అంటే ఆనంద సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. అంటే ఇడ్. వాస్తవిక అంటే ఈగో, నైతిక ఆదర్శ వచ్చేసి అధ్యాహం, సూపర్ ఈగో అనమాట. యూంగ్ ప్రకారం అందరిలో కలిసిపోయే స్వభావం గలవారు ఈ వర్గానికి చెందినవారు. యూంగ్ ప్రకారం అందరిలో కలిసిపోయే స్వభావం ఎవరికి ఉండిద్దంటే బహిర్ముఖులకు ఉంటుంది. నెక్స్ట్ హిపోక్రటిక్స్ వర్గీకరణకు చెందినది అని ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడింది. సో నేను చెందనిది అని రాశాను, ఇక్కడ ఆప్షన్స్ బట్టి చెందనిది అని రాశాను. హిపోక్రటిస్ వర్గీకరణకు చెందని వాళ్ళు ఎవరంటే ప్రియవరకాయలు. వీళ్ళందరూ హిపోక్రటిక్స్ చెందిన వాళ్ళే. వీళ్ళు ముగ్గురు విష్ణువు, ఔచిహ్యుడు, శ్లేష్మ ప్రవృత్తి గలవారు. చెందని వారు ఎవరంటే ప్రియవరకాయలు వచ్చేసి. నెక్స్ట్ క్రింది వానుల లక్షణాంశాల ఆధారంగా మూర్తిమత్వ వర్గీకరణ చేసిన వారు ఎవరు? లక్షణాంశాల ఆధారంగా మూర్తిమత్వ వర్గీకరణ చేసిన వాళ్ళు ఎవరు అని అడుగుతున్నారు. చూడండి, క్యాటిల్ అనమాట. ఇతను లక్షణాంశ ఆధారంగా మూర్తిమత్వ వర్గీకరణ చేయడం జరిగింది. హిపోక్రటిస్, షెల్డన్ వీళ్ళందరూ రూపోపగమ సిద్ధాంతాలు. సిగ్మండ్ ఫ్రాయిడ్ వచ్చేసి మనోవిశ్లేషణ సిద్ధాంతానికి సంబంధించిన వ్యక్తి. సో ఇక్కడ ఇలా ఎలిమినేషన్ ప్రకారము ఎలిమినేషన్ మెథడ్లో చేసుకున్నా కూడా మనకు అర్థమవుతుంది ఇక్కడ. సో ఆన్సర్ వచ్చేసి క్యాటిల్. నెక్స్ట్ నాళ వినాల గ్రంథి ఏది? వీటిని క్లోమ గ్రంథి అంటారు. నెక్స్ట్ అస్పష్టమైన ఉద్దీపనలకు సమాధానం రాబట్టడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతి ఏది? అస్పష్టమైన ఉద్దీపనలు అంటే ప్రక్షేప పద్ధతులు అనమాట. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ప్రక్షేప పద్ధతులు.
ఈ ప్రశ్నావళి నిర్ధారణ మాపనలు అనేది అప్రక్షేప పరీక్షలకు సంబంధించినవి ఇవి. రోషాక్ సిరా మరకల పరీక్ష విశేషం విశ్లేషణలో హెచ్, హెచ్డి, ఏ, ఏడి అనేవి దీనికి చెందుతాయి. చూడండి ఫ్రెండ్స్, స్థానం ఉంటే W big D small D S అని అవి వస్తాయి అన్నమాట. విషయం కింద వస్తాయి అన్నమాట ఇవి. హెచ్ అంటే హ్యూమన్, హ్యూమన్, హెచ్డి అంటే human, so human human form అనమాట. హెచ్ అంటే ఇక్కడ హెచ్డి అంటే హ్యూమన్ డీటెయిల్స్, ఏ అంటే యానిమల్ ఫామ్, ఏడి అంటే యానిమల్ డీటెయిల్స్. ఇది దేనికి చెందుతాయి అంటే విషయానికి చెందుతాయి ఫ్రెండ్స్. స్థానం వచ్చేసి ఎస్ అంటే ఖాళీ ప్రదేశము, డబ్ల్యూ హోల్ మొత్తము, next D big D small D అవన్నీ కూడా పెద్ద భాగం చిన్న భాగం ఉంటాయి స్థాన విభాగంలో. మౌలికకు వచ్చేసి నిరర్థకం, మౌలికకు వచ్చేసి పాపల్ రెస్పాన్స్, ఒరిజినల్ రెస్పాన్స్ అనేది మౌలిక కింద ఉంటాయి. నిర్ధారకాలు అంటే కలరు, రంగు, మూమెంట్స్, కదలికలు, నీడ ఆధారం అయితే కే అవన్నీ నిరార్థ నిరర్థక రకం కిందకు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా ఉన్నవారంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. సుమంత్కు పాఠశాలకు వెళ్ళాలని ఉంది, అదే సమయంలో ఆడుకోవాలని ఉంది. సుమంత్ యొక్క కర్ష సంఘర్షణ ఏంటి అని అడిగారు. సుమంత్కు పాఠశాలకు వెళ్ళాలని ఉంది, అదే సమయం ఆడుకోవాలని ఉంది. సో రెండు పాజిటివ్ కాబట్టి పరిహార పరిహార. నెక్స్ట్ ముందు నొయ్యి వెనక గొయ్యి అనేది ఈ సంఘర్షణ ఉదాహరణ, ఆల్రెడీ వచ్చిందే ఇది, పరిహార పరిహార. నిశాంత్కు నిశాంత్కు కుక్కతో ఆడుకోవాలని ఉంది, కానీ కుక్క కరుస్తుందేమోనని భయపడుతున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి ఉపగమ పరిహార. నెక్స్ట్ లాస్ట్ బిట్ చూడండి ఫ్రెండ్స్. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం శిశువు ఎదుర్కొనే మొదటి సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఇక్కడ మొదటి సాంఘిక క్లిష్ట పరిస్థితి అడిగాడు. మొదటి వచ్చేసి నమ్మకం అపనమ్మకం, సెకండ్ వచ్చేసి స్వయం ప్రతిపత్తి సందేహం, ఇది క్రీడా దశ, ఇది కౌమార దశ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.